మన వినుకొండ నియోజకవర్గం అనుబంధ విభాగాలు అన్ని విధాల పూర్తి స్థాయిలో పూర్తి చేసుకున్నాం కాబట్టి దానికి సంబంధించిన అనుబంధ విభాగాల కన్వీనరు మస్తాన్ గారు రావడం జరిగింది. మస్తాన్ గారు వచ్చిన తర్వాత మన అనుబంధ విభాగాల్లో అందరినీ దానికి ఎవరైతే ప్రెసిడెంట్లుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. సంఘాలని కూడా ఆహ్వానించడం జరిగింది. అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి వేదిక పైన పెద్దలు అంజిరెడ్డి గారు, ఆయన రాష్ట్ర అది జాయింట్ సెక్రటరీ గారు, అదేవిధంగా మన ఎంఎన్ ప్రసాద్ గారు, ఆయన అధికార ప్రతినిధి, మన పార్టీ తరఫున ఏ మీటింగులు ఇవన్నీ కండక్ట్ చేసేదానికి వారిని అధికార ప్రతినిధిగా లీగల్గా స్టేట్ లెవెల్లో కూడా వారి పేరు నమోదు చేయటం జరిగింది. అదేవిధంగా మన బొల్లాపల్లి మండల కన్వీనర్ గారు ఆయన నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా నూజెండ్ల మండల కన్వీనర్ గారు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మన ఈపూర్ మండల కన్వీనర్ గారు మీ అందరికీ తెలుసు, ఆయన అలా ఉంటారు కానీ చాలా బాగా మాట్లాడతారు. వారుని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా అడిగారు, ఆయన ఏం చేస్తున్నాడని. ఆయన బాగా పనిచేస్తున్నాడండి, ఆయన మండల కన్వీనర్గా ఇచ్చాను అని చెప్పాను. మంచి పని చేసావు, బీసీ నాయకుడు అని చెప్పాను, చాలా సంతోషించాడు. అదేవిధంగా మన ఈయనకి బాగా పంచాయతీ విభాగంలో మంచి పట్టున్న పరిస్థితి, ఎందుకంటే ఆయన పంచాయతీ సెక్రటరీగా చేశారు. ఆయన సెక్రటరీగా చేసినప్పుడు ఏల్పూరు పంచాయతీ సెక్రటరీగా కూడా మా మిస్సెస్ ప్రెసిడెంట్గా చేస్తున్నప్పుడు ఈయన సెక్రటరీగా చేశారు. అయితే ఈయన మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ లీడరు, కనమర్లపూడి శావల్యాపురం మండలం. ఆయన ఇప్పుడు రిటైర్డ్ అయినాక ఈ పార్టీకి మీ సేవలు కావాలి అని అడిగితే 100% చేస్తానని చెప్పి ఆయనైతేనే ఆ శావల్యాపురం మండలానికి అన్ని విధాలా అందరినీ కలుపుకొని రాగలిగిన సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి వెంకటేశ్వరరావు గారిని మనం కన్వీనర్గా నియమించడం జరిగింది. కొండల గారిని.
వెంకటేశ్వర్లు అయితే చిన్నమ్మాయి నాగులవరం మండలానికి కన్వీనర్గా తీసుకున్నాం. చాలా యాక్టివ్. అంటే ఎలాగంటే మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గడప గడపకి వెళ్తే కూడా ఆమె మన వాలంటరీగా పనిచేశారు. చాలా యాక్టివ్గా పనిచేసిందని ఆ మధ్యకాలంలో మాకంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారి కాడికి అక్కడ ఉంది. ఆడుంటే అప్పుడు లోపలికి బానించకపోతే నేను అప్పుడు ఉండి అక్కడికి తీసుకెళ్ళాను లోపలికి, జగన్మోహన్ రెడ్డి గారిని కలిసింది. ఆమె పార్టీ అంటే చాలా 100% కష్టపడే మనస్తత్వం. అదేవిధంగా అనంతలక్ష్మి గారు ఆ ముప్పరాజుపాలెంలో చాలా డబ్బు ఖర్చు పెట్టారు వాళ్ళు. నిజంగా చాలా బాధాకరం. మన పార్టీ అధికారంలో ఉండగా వాళ్ళకి ఎలాంటి అవకాశం లేదు. ఇప్పుడు ఇందాక మన మండల కన్వీనర్ గారు వయసు గారు చెప్పారు, ఎప్పుడూ పట్టించుకోలేదు మహానుభావుడు బ్రహ్మనాయుడు గారు అని. అలాగే కొంతమందికి అన్యాయం జరిగిన మాట వాస్తవం. అందులో అనంతలక్ష్మి గారికి కూడా అలాంటి వాళ్ళ ఆయన ఫర్టిలైజర్స్ ఆయన హనుమంతరావు గారు పార్టీకి హనుమంతరావు గారు ఎంతో కష్టపడ్డాడు. అందుకని వారిని నియోజకవర్గ మహిళా కన్వీనర్గా వారిని తీసుకోవటం జరిగింది. అయితే ఇప్పుడు వారు ఆ చిన్నమ్మాయి గారికి ఇద్దరికి చెప్తున్నాను, ఈ మండల కన్వీనర్లకు కూడా చెప్తున్నాను, వీళ్ళకి చెప్పాలి మీరు, వాళ్ళకి అనుబంధ విభాగం చేయాలి. మంచి ఇప్పుడు నేనెంతో మండల కన్వీనర్కి ఏ మండలానికి ఆ మండలానికి వాళ్ళంతా, నేను 5 మండలాలకైతే మీరు ఒక మండలానికి మీరే అన్ని విధాల అన్ని విభాగాలని పట్టుకురావాల్సిన బాధ్యత మీకు మండల కన్వీనర్లకు ఉంది. అదేవిధంగా మహిళా కన్వీనర్ గారికి కూడా అమ్మాయికి కొత్త కాబట్టి మీ ఊరు ప్రెసిడెంట్ కంటే ఎక్కువ పెద్ద పదవి ఇది. మా నియోజకవర్గంలో అందరినీ హనుమంతరావు గారి సహాయంతో అందరినీ కలుపుకొని ఎక్కువ మందిని సైన్యాన్ని తయారు చేయాల్సిన బాధ్యత నీకుంది. నీకు రానున్న రోజుల్లో మీకు ఆ అవకాశం గుర్తింపు కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. హనుమంతరావు అమ్మాయి ముగ్గురే నాకు ఆ ముప్పరాజుపాలెంలో. మన దగ్గర అనుభవించిన వాళ్ళందరూ ఆ పేషెంట్తో సహా, ఆ పేషెంట్ అప్పటికి అమ్మాయి వాళ్ళు ఆ ఫీల్డ్ అసిస్టెంట్గా ఉంటే కూడా తీసేయాలని ప్రయత్నం చేశారు. ఇట్లా అందరికీ జరిగినాయి. ఇప్పుడు ఒక వారి గురించే కాదు, మీ అందరి గురించి చెప్తున్నాను. కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొంతమందికి అన్యాయం జరిగిన మాట వాస్తవం. కొంత కరోనా ప్రాబ్లం కావచ్చు, కొంత నేను కొత్త కావచ్చు, నేను కొంత అవగాహన లోపం కావచ్చు, మరి పైనుంచి మనకి కొన్ని పాలనా విధానాల్లో మార్పులు కావచ్చు, వాటన్నిటి విధానాల్లో వాటన్నిటిలో కొంతమంది మన కార్యకర్తలు చాలామంది సఫర్ అయిన మాట వాస్తవం, అది ఒప్పుకోవాల్సిందే. అది నా తప్పు కూడా ఉందని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అయితే ఈరోజు అనుబంధ విభాగాలు మన ప్లేడర్ గారు మొన్న లీగల్ సెల్ నుంచి నరసరావుపేటలో హరిప్రసాద్ గారు చెప్పాడు, చాలా ఫస్ట్ క్లాస్గా చెప్పాడు మన వినుకొండ గురించి, వినుకొండ లో ఉన్నటువంటి పరిస్థితుల గురించి, ఎక్కడ ఉన్న సమస్యల గురించి ఆ లీగల్ సెల్లో జిల్లాలో మాట్లాడాడు. అలాగే మరి మంచి సబ్జెక్ట్ ఉన్నోళ్ళు, మంచి అవగాహన ఉన్నోళ్ళు ముందుకు రావాలి. మనం నాయకుడు కావాలంటే మీ అందరికి ఒకటే చెప్తున్నా, ఈ వైపు ఉన్న వాళ్ళకి ఆ వైపు ఉన్న వాళ్ళకి, నాయకుడు కావాలంటే జనంలో జన మధ్యలో ఉన్న వాళ్ళే నాయకులు అవుతారు. మనసు ఇష్టంతో పనిచేయాలి. మనకు రాజకీయాలు ఇష్టం ఉంటే ఆ ఇష్టంతో పూర్తి స్థాయిలో మనము కమిట్మెంట్గా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజల మధ్యలో ఉంటే కంపల్సరిగా మీరు ఏదనుకుంటారో ఆ స్థాయికి 100% వెళ్ళటానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. బ్రహ్మనాయుడు కాదు, ఒక బ్రహ్మనాయుడే కాదండి, బ్రహ్మనాయుడే ఇవాళ ఉంటాడు. బ్రహ్మనాయుడు అనే వ్యక్తి మీరు వేరు కాదు. మీరు, నేను, మనం ఎవరైతే ప్రజాసేవ చేయాలనుకుంటామో ఎవరెవరు స్థాయిలో వాళ్ళు మనం కమిట్మెంట్గా పనిచేస్తే కంపల్సరిగా మనం అనుకున్నవన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతాం. అది మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక మీ కమిటీ అవకాశం వచ్చిందండి. అది చిన్న పదవి అని అది కాదు. మేము కూడా మరి గ్రామ ప్రెసిడెంట్గా మా భార్య చేసింది. అలా చిన్న పదవుల నుంచి పోరాటం చేస్తే కొంతమందికి ఊరికే అవుతారు ఎమ్మెల్యే, అలా వస్తారు, ఇలా ఎమ్మెల్యే అవుతారు. నాకు అలా కాల, 4 సార్లు పోటీ చేస్తే ఒక్కసారే గెలిచాను. అంత పోరాటం చేయాల్సి వచ్చింది. ఒక్కొక్కరికి అవకాశం కుదరదు, సమయం పట్టిద్ది, అయినా గమ్యానికి చేరగలిగాం. అనుకున్నది అనుకున్న విధంగా చేయగలిగాం. ఎన్నిసార్లు ఎమ్మెల్యే చేసామన్న దానికంటే మనం ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఒక గుర్తుంచుకునే పనులు కొన్ని మనం చేయగలిగాం. దానికి సాటిస్ఫాక్షను 100% సాటిస్ఫాక్షన్గా ఉన్నాను. మరి ఈరోజు కూడా చెప్పుకుంటున్నారు కొన్ని మనం చేసినవన్నీ కూడా. ఇవి ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్ర స్థాయిలో పిఎస్సి నెంబర్ అంటే అత్యంత ఆ బలమైన కమిటీ జగన్మోహన్ రెడ్డి గారి కమిటీ, అందరూ మాజీ మంత్రులు వాళ్ళు అందరూ 33 మంది కమిటీ. ఆ కమిటీలో, అడ్వైజర్ కమిటీలో నేను ఒక సభ్యుడిని. ఇది చాలా గౌరవప్రదంగా ఉంది. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, మనమేదో మన వినుకొండకి గుర్తింపు వచ్చిందనే దానికంటే మనం చేసే పనులు బట్టే రేపొద్దున మనందరి గుర్తింపులు కూడా మీ అందరికి కూడా ఆ విధంగానే గుర్తింపు వస్తుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇప్పుడు కృష్ణారెడ్డి గారు ఉన్నారు, నిన్న వచ్చారు ఆయన. వాళ్ళు అనుకోకుండా వెంకటరెడ్డి గారు వాళ్ళు అక్కడికి వచ్చారు, అనుకోకుండా వచ్చారు. ఆ పెద్దిరెడ్డి ఒక ఆయన ఈ ఎల్లటూరు వాళ్ళు నేను రమ్మన్నాను వచ్చారు. వీళ్ళందరికీ కూడా తీసుకెళ్ళగలిగాం. వాళ్ళందరితోటి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడగలిగారు, ఇక్కడ విషయాలు చెప్పగలిగాం. ఇది మీరందరూ ఎందుకు చెప్తున్నా అంటే, ఇవన్నీ మీకు పదవి ఇచ్చాం, పదవి ఉన్నంత మాత్రాన దాన్ని ఏదో నాకు అది అలంకారం అనుకుంటే అది పొరపాటు. ఆ పదవిని ఉపయోగించి ఆ పదవిని అడ్డు పెట్టుకొని ప్రజలకి మనం అందుబాటులో ఉండి వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినా వెంటనే అటెండ్ అయ్యి ఆ సమస్యను పరిష్కారం చేసేదానికి మన వంతు మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఆ కమిటీ కన్వీనర్ గారు కానీ, ఆ కమిటీలో చిన్న నంబర్ అయినా సరే ఆ నంబరే రేపు ఎమ్మెల్యే అవుతాడు, ఆ ఎమ్మెల్యే నుంచి మంత్రి అవుతాడు. ఎవడు చూడలా, మేము రాజకీయాల్లోకి వస్తామని ఎప్పుడు అనుకోలే, అనుకోకుండా జరిగింది ఈ ప్రక్రియ అంతా కూడా. మీరు కూడా అలా ఎదగటానికి అవకాశాలు ఉంటాయి. ఆ చిన్నమ్మాయి ఎప్పుడు అనుకోలే, చిన్నమ్మాయి కానీ అనంతలక్ష్మి గారు కానీ ఇటు మన ఈ పక్క ఉన్న వాళ్ళు కానీ వీళ్ళంతా ఏ స్థాయికి వెళ్తామని ఇప్పుడు అనుకోరు. మనం చేసే పనులు బట్టి వెళ్తాం. ఇప్పుడు అవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు పార్టీకి పనిచేయాలి. ఇప్పుడు మండల కన్వీనర్ ఉన్నాడు, ఇప్పుడు నారాయణ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా చేశాడు కమిటీలు. ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో నాయకులందరినీ పిలిచి అనుబంధ విభాగాల్ని, అనుబంధ సంస్థల్ని, మన పార్టీ పెద్దల్ని, సర్పంచ్ని, ఎంపీపీని, జెడ్పీటీసీని అందరిని కూడా కూర్చోబెట్టుకొని గ్రామ కమిటీని వేశాడు. గ్రామ కన్వీనర్ కానీ ఆ కమిటీ కానీ అది చాలా ముఖ్యమైనటువంటి కమిటీ. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే మాట్లాడాడు. వీళ్ళందరినీ గుర్తుంచుకోవాలి, మనం రాసుకోవాలి. దాన్ని రాసుకొని వాళ్ళకి మనం రేపు రద్దున రాబోయే రోజుల్లో వాళ్ళకి 100% న్యాయం జరగాలి, వాళ్ళకి మనం అవకాశం కల్పించాలి.
పదవులే కాదు, వాళ్ళకి అన్ని విధాల ఆర్థికంగా కూడా మనం బలపడే విధంగా వాళ్ళని బలపరుచుకోవాలి అనేది కూడా చెప్పడం జరిగింది నిన్న ఆ విషయం మీద. మీరు గ్రామ కమిటీలో అంత ఆ నంబర్లన్నీ కూడా లైబ్రరీకి వెళ్తాయి. అక్కడి నుంచి ఆ లైబ్రరీలో కోడు మిమ్మల్ని యాడ్ చేస్తారు. రేపొద్దున మనం అధికారం వచ్చినప్పుడు కూడా ఆ యాడ్ చేసినటువంటి నెంబర్లందరినీ కూడా అన్ని విధాల రేపు గుర్తింపు గౌరవాన్ని చేకూర్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. అది ఇక్కడ మనం ఇది చేస్తే ఏడు నుంచి మనం ఒక యాప్లో కొడితే అక్కడ లైబ్రరీకి వెళ్ళిద్ది. ఆ లైబ్రరీలో వీళ్ళందరి పేర్లు ఉంటాయి. ఆ ఊరు, ఆ ఊరు కమిటీ, ఆ ఊరు అనుబంధ విభాగాలు, ఆ ఊరికి సంబంధించినవి అన్నీ ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు మరోలా చేస్తున్నారు. మనకి మంచి అవకాశాలు, మంచి గుర్తింపులు వస్తాయి. అది మరోలా చెప్పటం వీలుపడని పరిస్థితి. మీ అందరికీ అది గుర్తుంటుంది. కార్యకర్తలను మనం వదిలేసాం అని నిన్న మీటింగ్లో జరిగిన భాషలో దానికి అటు నుంచి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వచ్చిన సమాధానం ఈ విధంగా ఉందని మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాను.